నెల్లూరు కస్తూరిదేవి గార్డెన్స్ లో కృష్ణ చైతన్య జూనియర్ కళాశాలల వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి MLC Parvathareddy Chandrasekhar Reddy, Vikramasimhapuri university registrar RV Ramachandra Reddy, కళాశాలల డైరెక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాడెట్స్ అతిథులకు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థుల కేరింతలు, ఉత్సాహాల నడుమ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు ఆట పాటలతో అలరించారు. అనంతరం విక్రమసింహపురి యూనివర్సిటీ రిజిస్టర్ ఆర్వి రామచంద్రారెడ్డిని MLC Parvathareddy Chandrasekhar Reddy, director RV Krishna Reddy ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఓం శుక్లాం వరదరం విష్ణుం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిదం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. హిరణ్యవర్ణాం హరిణీం
పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతికరాయే దీపేన సర్వే భావం ప్రాతః దీపం నమామ్యహం. ఓం ఓం హ్రీం క్లీం ఐం ఐం ఓం గౌరీ హిమాలయ బహుపురుషే సహస్రాక్షరా పదవే వ్యోమాన్ ఓం ఐం నమః. లక్ష్మీనారాయణాభ్యో నమః. మహేశ్వరాభ్యో నమః. శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః.
Nellore నెల్లూరు కస్తూరిదేవి గార్డెన్స్ లో కృష్ణ చైతన్య జూనియర్ కళాశాలల వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి MLC Parvathareddy Chandrasekhar Reddy, Vikramasimhapuri university registrar RV Ramachandra Reddy, కళాశాలల డైరెక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాడెట్స్ అతిథులకు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థుల కేరింతలు, ఉత్సాహాల నడుమ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు ఆట పాటలతో అలరించారు. అనంతరం విక్రమసింహపురి యూనివర్సిటీ రిజిస్టర్ ఆర్వి రామచంద్రారెడ్డిని MLC Parvathareddy Chandrasekhar Reddy, director RV Krishna Reddy ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
శతాయ పురుషేంద్రియ ఆయుస్తేవేంద్రియే ప్రతిష్టతి.
Hari sir.
అఖండైశ్వర్యారోగ్యం.
కృష్ణ చైతన్య విద్యా సంస్థల్ని ప్రారంభించి 1998లో ప్రారంభించాం. 26 సంవత్సరాలు పూర్తయింది. ఆ తర్వాత జూనియర్ కాలేజీ కానీ, పీజీ కాలేజీ కానీ ఇలా అంచెలంచెలుగా మొదట 140 స్టూడెంట్స్తో ప్రారంభమై ఈరోజు సుమారుగా ఒక 17,000 మంది పిల్లలు కృష్ణ చైతన్య విద్యా సంస్థలో చదువుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. డిగ్రీ కాలేజీ ప్రారంభంలో యూనివర్సిటీలోనే ఒక వినూత్నమైనటువంటి రీతిలో పిల్లలకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోచింగ్ కానీ, డిగ్రీతో పాటు అన్ని రకాలైనటువంటి ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇవ్వాలన్న ఆలోచనతో ఆ రోజు డిగ్రీ కాలేజీని ప్రారంభించడం, అది యూనివర్సిటీలో అన్ని స్థాయిల్లో కూడా మొదటి స్థానంలో కృష్ణ చైతన్య కాలేజీ ఉండడం, అలానే స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్లో కానీ అన్నింటిలో కూడా హైయెస్ట్ నెంబర్లో కృష్ణ చైతన్య ఎప్పుడూ కూడా యూనివర్సిటీలో మొదటి స్థానంలో నిలబడింది. ఎప్పుడు కూడా కమర్షియల్గా కాకుండా పిల్లలకి ఒక మంచి సర్వీస్ ఇవ్వాలి, పేరెంట్స్ కొంత అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో కాలేజెస్ రన్ చేశాము. అలా ఈరోజు జూనియర్ కాలేజీకి సంబంధించి 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 18th యానివర్సరీని ఈరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి విఎస్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఈ కార్యక్రమానికి సార్ గెస్ట్గా రావడం కానీ, పిల్లల్ని ఆయన బ్లెస్ చేయడానికి ఈరోజు హాజరు కావడం ఆయనకి మనస్ఫూర్తిగా మేము స్వాగతం పలుకుతూ సార్కి కృతజ్ఞతలు కూడా తెలుపుతూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా కృష్ణ చైతన్య విద్యా సంస్థలు ఎప్పుడూ కూడా కొంత సర్వీస్ మోటోతో మంచి పిల్లల్ని తయారు చేయాలి, సమాజానికి మంచి పిల్లల్ని అందించాలి అన్న ఆలోచనతో ఉన్నటువంటి స్టాఫ్తో కానీ ఉన్న ప్రిన్సిపల్స్తో కానీ ఆ విధంగా మోటివేట్ చేస్తూ ఒక మంచి ఇన్స్టిట్యూషన్గా స్టేట్ వైడ్గా ఇది ఒక గుర్తింపు పొందడానికి తప్పకుండా మేము కృష్ణారెడ్డి సార్ కానీ అందరం కూడా కలిసి ప్రయత్నిస్తామని తెలియజేస్తా ఉన్నాను. నేను బేసిక్గా కృష్ణారెడ్డి సార్ దగ్గర మొట్టమొదటిగా చదువుకున్నాను. ఆ తర్వాత ఆయనతోనే కాలేజీ ప్రారంభించడం కానీ, ఈరోజు ఈ కాలేజీ ఇలా డెవలప్ కావడం, ఎప్పటికీ కూడా కాలేజీనే నా మొదటి ప్రాధాన్యతగా, స్టూడెంట్స్ లైఫ్ ఎంత వాల్యుబుల్ నాకు తెలుసు కాబట్టి విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి తప్పకుండా ఇంట్రెస్ట్ కానీ కేర్ కానీ తీసుకుంటామని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను.